ఖాళీ పైకి ఖాళీ భలే వస్తుంది. ఖాళీ పైకి ఖాళీ భలే వస్తుంది.
78th independence day సందర్భంగా హర్ ఘర్ తిరంగా క్యాంపెయిన్ ఆగస్టు 19 నుంచి 15th వరకు జరుగుతుంది. దాంట్లో భాగంగా తిరంగా ప్లెజ్, తిరంగా యాత్ర, తిరంగా selfie point, Tiranga canvas, signature campaign అనే different types of programs village లెవెల్లో, మండల్ స్థాయిలో, తర్వాత డివిజన్ స్థాయిలో, డిస్ట్రిక్ట్ లెవెల్లో జరుగుతున్నాయి లాస్ట్ ఆగస్ట్ 19 నుంచి. దీంట్లో స్కూల్ చిల్డ్రన్స్, కాలేజ్ చిల్డ్రన్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు డిస్ట్రిక్ట్ లెవెల్లో Pace college students around 700 students Tiranga యాత్ర ఇది ఈరోజు జరుగుతుంది. దీంట్లో పాల్గొన్న అందరు పిల్లలు కూడా నా శుభాకాంక్షలు. అందరు కూడా మన డిస్ట్రిక్ట్ ప్రజలు అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు ఒకరోజు ముందు ఈరోజే తెలియజేస్తున్నాను.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, రేపు జరగబోయే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఫేస్ కాలేజీ మన శ్రీధర్ గారు వీళ్ళందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. జాతీయ జెండాని 700 మీటర్ల పొడవునుండే జాతీయ జెండాని ప్రజలకి మళ్ళా గుర్తుండే విధంగా మళ్ళా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే స్వాతంత్ర దినోత్సవంలో మన వాళ్ళు ఎంతోమంది వాళ్ళ త్యాగాలను కూడా వీరందరూ కూడా గుర్తు తెచ్చుకుంటూ మన స్వాతంత్రం కోసం ఎంతోమంది త్యాగజీవులు కూడా ఈరోజు ఎంతోమంది చేయటం కూడా జరిగింది. అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ప్రతి ఒక్కరం కూడా వాళ్ళు ఏదైతే దేశం కోసం కష్టపడ్డారో, దేశం కోసం ప్రాణాలు అర్పించారో ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయాలు. కాబట్టి రాబోయే ఇప్పుడు వచ్చే రేపటి పౌరులు వీళ్ళంతా కూడా అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాలు కూడా అందరి మీద ఉంది. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక కార్యక్రమాలు ఏదైతే పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారో అందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళటానికి ఈరోజు మా సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఏదైతే స్వాతంత్ర దినోత్సవం ఆ రోజు త్యాగాలు చేసిన వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకొని ఈరోజు స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకునే రోజు కాబట్టి ఈరోజు రేపు జరగబోయేది ఈరోజు ముందుగా చేసిన మన ఫేస్ కాలేజీ వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తాను.
ఆగస్టు 14న మేము పేస్ ఇంజనీరింగ్ కళాశాల తరఫున ఈ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక పెద్ద ఇండియన్ ఫ్లాగ్ ర్యాలీ చేస్తున్నాము. దీనికి మాకు సహకరించిన ఎమ్మెల్యే గారికి, అలాగే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ధన్యవాదాలు. సో ఎంతోమంది స్టూడెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. డెఫినెట్గా మన కంట్రీలో మన దేశభక్తి అనేది ఎంత ఉందనేది ప్రతి ఒక్క గుండెల్లో ఉంటుంది. అది ఈరోజు మనకు సంవత్సరానికి ఒకరోజు వచ్చే ఈ పండుగ చాలా ఘనంగా జరుపుకుంటాము. డెఫినెట్గా India being as a India చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము.